Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు Massey Ferguson Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Massey Ferguson Tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. Massey Ferguson five two four five D I tractor రెండు వేల పదకొండు model, two thousand eleven model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. టైర్లు వచ్చేసి యాభై శాతం వరకు అయితే ఉన్నాయి నాలుగు. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి ఏపీలో ఉంది, నెల్లూరు జిల్లాలో ఉంది. ఎవరైతే ఆంధ్ర వాళ్ళు కానీ ఎవరైతే వెహికల్ కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. టైటిల్లో నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను. నెంబర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఒక లక్ష యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ ట్రాక్టర్ మాత్రం మంచి కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ఓనర్ నేమ్ వచ్చేసి Abhishek Reddy. Massey Ferguson five two four five D I tractor రెండు వేల పదకొండు మోడల్, ప్రైస్ వచ్చేసి ఒక లక్ష యాభై వేలు. అడ్రస్ వచ్చేసి ఏపీలో నెల్లూరు జిల్లాలో ఉంది. వెహికల్ కండిషన్ బాగుంది, పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.